Shiva Kannan Malhotra హోటల్స్కి వస్తారు. మోహన్ తన సెక్యూరిటీతో శివపై అటాక్ చేయబోతాడు. లంబో వాళ్ళకి గట్టిగా ఇచ్చి మోహన్ గొంతు పట్టుకుని పైకి లేపుతాడు. కన్నన్, శివ, ఈ స్టూపిడ్ బాడీగార్డ్ని ఎక్కడి నుంచి పట్టుకొచ్చారు? మా అంకుల్ని వదిలిపెట్టమని చెప్పండి, లేదంటే మాత్రం మీరిద్దరూ ఖచ్చితంగా ఫ్యూచర్లో బాధపడతారు అని కోల్డ్ వాయిస్తో బెదిరించాడు సునీల్. ఏంటి, నేను ఫీల్ అవుతానా? నేనేం మీలా వేస్ట్ పర్సన్ని కాదు అని కన్నింగా నవ్వుతూ అన్నాడు శివ. యూ, నువ్వు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు. ఈరోజు ఇక్కడి నుంచి నువ్వెలా బయటకు వెళ్తావో నేను చూస్తాను. ఇక్కడ ఈ చుట్టుపక్కలంతా మా అంకుల్ మనుషులు వందల సంఖ్యలో ఉన్నారు. వాళ్ళని దాటుకుని నువ్వు బయటకు వెళ్ళగలవా అని పొగరుగా అన్నాడు సునీల్. లంబో సునీల్ వైపు సీరియస్గా చూస్తూ మోహన్ని ఓ చేత్తో పట్టుకుని మెరుపులా పరిగెత్తుకుంటూ వచ్చి ఎగిరి సునీల్ నడుంపై గట్టిగా తన్నాడు. ఆ దెబ్బకి సునీల్ పెద్దగా అరుస్తూ ఎగిరి వైన్ టేబుల్ మీద పడి మళ్లీ దానిమీద నుంచి ఎగిరి గోడకి తగిలి కింద పడిపోయాడు. వెంటనే అతని నోటి నుంచి రక్తపు వాంతులు అయ్యాయి. అతను ఇక ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయాడు. లంబో వైపు అపనమ్మకంతో భయంగా చూస్తూ ఉన్నాడు సునీల్. ఓ my God, వీడికెంత ధైర్యం! ఈరోజు మీరందరు ఇక్కడే చచ్చిపోవాలనుకుంటున్నారా? ఏయ్, మా మోహన్ సార్ని వదిలే, లేదంటే మాత్రం మీరంతా ఈరోజు ఇక్కడే చచ్చిపోతారు అని మోహన్ సెక్యూరిటీ లీడర్ వార్నింగ్ టోన్లో అన్నాడు. అక్కడ చాలామంది మోహన్ పరివార్ బాడీగార్డ్స్ ఉన్నారు. వాళ్ళంతా అండర్ వరల్డ్లో చాలా ఎబిలిటీస్ ఉన్న సెక్యూరిటీ గార్డ్స్. మిస్టర్ శివ, ఇప్పుడు మనం ఏం చేద్దాం అని కాస్త భయపడుతూ శివ వైపు చూస్తూ అన్నాడు కన్నన్. శివ ఏ రియాక్షన్ లేకుండా సైలెంట్గా టీ తాగటం చూసిన కన్నన్ తన భయాన్ని కంట్రోల్ చేసుకుంటూ కేర్ఫుల్గా, మిస్టర్ శివ, మీరీరోజు ఇక్కడ ఫైట్ చేయడానికి డిసైడ్ అయ్యారని నాకు అర్థమైంది. కాబట్టి నేను మన సెక్యూరిటీని తీసుకొనొస్తాను అని అన్నాడు. శివ ఎప్పట్లాగానే లైట్గా కనిపించాడు. కన్నన్కి కాస్త అయోమయంగా అనిపించింది. వీళ్ళని డీల్ చేయడానికి నువ్వెవ్వరిని పిలవాల్సిన అవసరం లేదు అని అన్నాడు శివ. అవును, మీరేం చెప్తే అదే కరెక్ట్ అని వెంటనే తన భయాన్ని పక్కన పెట్టి నవ్వాడు కన్నన్. అతనికి శివ యొక్క మాటని ఎదిరించే డేర్ లేదు. అప్పుడే శివ మెల్లగా లేచి లంబో చేతిలో చిక్కిన మోహన్ దగ్గరికి వెళ్ళాడు. తన ఎదురుగా ఉన్న శివని చూస్తూ, శివ, నువ్వు నన్నింకా ఏం చేయాలనుకుంటున్నావు అని అన్నాడు మోహన్. కోపంతో అతని కళ్ళు మండిపోతున్నాయి. లంబో వైపు శివ వైపు వాళ్ళని అక్కడికక్కడే కాల్చి చంపేయాలన్నంత కోపంగా చూస్తున్నాడు. అతనికి ఇంకా వాళ్లతో డీల్ చేయాలని లేదు, అలా అని వెనక్కి తగ్గాలని కూడా లేదు. ఏంటి ఇది ముగింపనుకుంటున్నారా? కాదు, ఇదే ఆరంభం. నేను నిన్ను చంపుతాను. నిన్ను మాత్రమే కాదు, నీ రిలేటివ్స్ని, నీ మనుషుల్ని, నీకు అత్యంత ఇష్టమైన వాళ్ళందర్నీ వేటాడి వేటాడి చంపుతాను అని అంటున్న మోహన్ ముఖంపై గట్టిగా కిక్కొకటిచ్చాడు శివ. అప్పటికే శివ బాడీ మొత్తం కోపంతో షివరింగ్ అవుతుంది. అసలు నువ్వు నన్నెందుకు చంపాలనుకుంటున్నావు? హా? నేనేమైనా నీ జోలికొచ్చానా అని సీరియస్గా అన్నాడు శివ. అతని కళ్ళల్లో చాలా పవర్ కనిపిస్తుంది. మోహన్ ఏం మాట్లాడలేకపోయాడు. మోహన్ పరివార్, నీ పేరు చాలా లౌడ్గా ఉంది. ఈరోజు నేను నిన్ను ఒక పురుగుని నలిపినట్లు నలిపేస్తాను అని అన్న శివ ఒక గాలిపటాన్ని చేతిలోకి తీసుకుంటున్నట్లు లంబో చేతిలో నుంచి మోహన్ని తన చేతిలోకి తీసుకొని రెండే రెండు గట్టి పంచులు గాలిలోనే ఇచ్చాడు. ఆ దెబ్బకి అతను నేలపై పడిపోయి రక్తం కారుతుంటే గట్టిగా ఏడుస్తున్నాడు. శివ అంతటితో ఆగక మోహన్ తలపై గట్టిగా అడుగుపెట్టాడు. ఆ దెబ్బకి మోహన్ ముక్కులో నుంచి, చెవిలో నుంచి, నోట్లో నుంచి రక్తం కారుతుంది. అతను నొప్పికి తట్టుకోలేక బాధగా అరుస్తున్నాడు. అప్పటికి కూడా మోహన్ ఫేస్ కోపంగానే ఉంది. అతనికి శివ నార్మల్ పర్సన్లా కనిపించడం లేదు. శివకి చాలా స్ట్రెంత్ ఉన్నట్లు మోహన్కి వెంటనే అర్థమైంది. ప్రజెంట్ అతని సిచ్యువేషన్ ఒక ట్రక్ కింద నలిగిపోతున్నట్లు అనిపించింది. మోహన్, నేనిప్పుడు నిన్ను మళ్ళీ అడుగుతున్నాను. నువ్వు సునీల్ మల్హోత్రాని నాకు అప్పగించాలని నేనంటున్నాను. నువ్వేమంటావ్? అతన్ని నాకు అప్పగిస్తావా లేదా అని స్ట్రాంగ్ వాయిస్తో అన్నాడు శివ. మోహన్ అతి కష్టం మీద ఊపిరి పీల్చుకుంటున్నాడు. అతని శరీరం మొత్తం భయంతో వణికిపోతుంది. కనీసం శివ వైపు చూసే ధైర్యం లేదు. ఈ శివ చాలా పవర్ఫుల్ అని అతనికి వెంటనే అర్థమైంది. ఇప్పుడతను కన్నన్పై ఆధారపడుతున్న కుక్కలా అనిపించలేదు. ఏంటి, నేను సునీల్ని మీకు అప్పగించాలని అడుగుతున్నారా అని షాకింగ్ ఎక్స్ప్రెషన్స్తో అన్నాడు మోహన్. అతను శివ ఇలాంటి కండిషన్స్ తన ముందుంచుతాడని ఎక్స్పెక్ట్ చేయలేదు.
అసలు ఈ శివ మనసులో ఏమనుకుంటున్నాడు? ఈ శివ మనసులో ఏముంది? తను చాలా క్రేజీగా ఉన్నాడు. అసలు ఇతనెందుకు ఇక్కడికొచ్చాడు? నిజంగా సునీల్ మల్హోత్రా నేను కోరి కోరి కష్టాల జోలికి వెళ్ళాం. అసలైనా సునీల్ని నేను అతనికి అప్పగించడమేంటి అని అనుకుని శివవైపు కోపంగా చూస్తూ ఉండాలని అనుకున్న మోహన్ని లంబోచూపు కట్టడి చేసింది. ఇప్పుడు కనుక నేనేమైనా వాగితే ఈ ఓవర్సీస్ బాడీగార్డ్ అసలే మెంటలోడ్లా ఉన్నాడు, నన్నిక్కడికిక్కడే చంపినా చంపేస్తాడు అని అనుకుని గమ్మునున్నాడు మోహన్. ఏ శివ, నువ్వు మనుషుల్ని మోసం చేస్తున్నావు, నువ్వింకా ఇక్కడ ఏం చేయాలనుకుంటున్నావు అని భయాందోళనలతో అన్నాడు సునీల్. ఆ వెంటనే తన స్టేటస్ గుర్తొచ్చి కోపం తెచ్చుకొని, నేను నీకు చెప్తున్నాను, నీ గాడి ఎలా పోరాడగలిగినా నువ్వు బాంబేలో ఎప్పటికీ నాకు అపోనెంట్గా ఉండలేవు అని అన్నాడు సునీల్. శివ ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా కన్నన్ వైపు చూస్తూ, నువ్వు సునీల్ మల్హోత్రాని ఇక్కడి నుంచి తీసుకెళ్ళు అని అన్నాడు. ఆ క్షణమే సునీల్ మాట పడిపోయింది. కన్నన్ ఎక్స్ప్రెషన్ చాలా సీరియస్గా మారింది. ఈ రాత్రికి ఈ కన్నన్ నన్ను తీసుకుని వెళ్తే శివ బాడీగార్డ్ నన్ను క్రూయల్గా కొట్టి చంపేస్తారు అని భయపడుతున్నాడు సునీల్. అతను ఆ ఆలోచనలో ఉండగానే కన్నన్ అతని దగ్గరికి వెళ్ళి గట్టిగా పట్టుకున్నాడు. అతను చాలా సంవత్సరాలుగా ఎన్నో ఫైటింగ్స్లో పార్టిసిపేట్ చేశాడు. అలాంటిది వైన్ అండ్ సెక్స్తో నిండా మునిగి ఉన్న సునీల్తో ఫైట్ చేయడం ఏమంత కష్టం కాదు. ఇకపోతే మోహన్ మనుషులు కాస్త పవర్ఫుల్ అయినప్పటికీ వాళ్ళ బాస్ పట్టుబడటంతో వాళ్ళు ఫైట్ చేసే ధైర్యం లేదు. అంకుల్, అంకుల్ ప్లీజ్, మీ చేతి కిందున్న పర్సన్స్ని వీళ్ళతో ఫైట్ చేయమని చెప్పండి, నన్ను సేవ్ చేయండి అంకుల్ అని కన్నన్ చేతిలో పట్టుబడ్డ సునీల్ అరుస్తున్నాడు. అతడి ఫేస్లో, వాయిస్లో చాలా భయం కనిపిస్తుంది. కన్నన్, నువ్వు నీ మనుషుల గురించి పట్టించుకోవా? మనం మనం ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ ఉంటున్నాం. అలాంటిది ఆ క్రేజీ పర్సన్ కోసం మాతో ఫైట్ చేసి ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకుంటావా అని డీప్ వాయిస్తో అన్న మోహన్, ఈ కన్నన్ ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడుంటున్నాడు. అతనింత చెత్త పని ఎలా చేయగలుగుతున్నాడు? అసలు అతని ధైర్యం ఏంటి? ఎవరి కోసమో the great Sunil మల్హోత్రాని కూడా తీసుకుపోతున్నాడు. వేరే స్టేట్కి చెందిన లోకల్ బంప్కిన్ కోసం ఇతడు మల్హోత్రా ఫ్యామిలీతో ఫైట్ చేయబోతున్నాడు. నిజంగా ఇది పెద్ద జోక్ అని అనుకున్న అతను మరోసారి కన్నన్ని అడుగుదామనుకుని, మిస్టర్ కన్నన్, నువ్వీ సునీల్ మల్హోత్రా గురించి పట్టించుకోకపోయినా వాళ్ళ నాన్న అనిరుద్ మల్హోత్రా గురించైనా పట్టించుకో. అతనితో ఫైట్ చేయడానికి, మల్హోత్రా ఫ్యామిలీతో అగైనెస్ట్గా వెళ్ళడానికి నీకు ధైర్యం ఉందా అని మెల్లగా అన్నాడు మోహన్.
కన్నన్ మోహన్ వైపు వెక్కిరిస్తూ చూశాడు. కాని ఏం మాట్లాడలేదు. బాంబేలో ఉన్న టాప్ ఫైవ్ బిగ్ ఫ్యామిలీస్లో మల్హోత్రా ఫ్యామిలీ ఒకటి. కానీ వాళ్ళందరికంటే పవర్ఫుల్ తన బాస్ శివ. సో అతనికి మాట్లాడాల్సిన అవసరమే లేదు, భయపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. సడన్గా పెద్ద శబ్దంతో ఆ హాల్ డోర్స్ ఓపెన్ అయ్యాయి. ఎవరిక్కడా? ఎవరు మా అన్నయ్యని కొట్టింది? మీకెంత ధైర్యం మా అన్నయ్యని కొట్టడానికి అని లంబో వైపు కోపంగా చూస్తూనే, అన్నయ్య నేనింతకుముందు మనుషుల్ని పంపాను కదా, వాళ్ళు నీకు హెల్ప్ చేయలేదా? నువ్వెలా వీళ్ళ చేతుల్లో తన్నులు తిన్నావు అని దొంగలు పడ్డ ఆరు నెలలకు కుక్కలు మురిగినట్లు ఫైట్ అయ్యాక వచ్చి అరుస్తున్నాడు మాన్యా పరివార్. అతడు మోహన్ పరివార్ తమ్ముడు. అతని వెంటే దసరా సినిమాలో లాస్ట్ ఫైట్లో రౌడీలు పుట్టుకొచ్చినట్లు రెండొందలు మూడొందల మంది జనాలు చేరారు. మాన్యా చేతిలో ఒక బ్లాక్ పిస్టల్ ఉంది. దాన్ని చూపిస్తూ కన్నన్ శివతో, మీరిప్పుడే మా అన్నయ్యని సునీల్ మల్హోత్రాని వదిలిపెట్టకపోతే మీ పాయింట్ బ్లాక్లో హోల్ పడిపోతుంది. నా దగ్గరున్న మాన్యా పవర్ చూశారు కదా, వాళ్ళు మిమ్మల్ని కత్తికో కండగా నరికేస్తారు అని అన్నాడు. శివ కళ్ళు కోపంగా మారాయి. సడన్గా అతడు తన ఎదురుగా ఉన్న టేబుల్పై గట్టిగా పిడికిల్తో గుద్దాడు. అంతే, ఆ టేబుల్ క్రాక్ ఇచ్చింది. ఆ టేబుల్పై ఉన్న టీ కప్పు పైకి లేచి వెళ్ళి మాన్యా పరివార్ హెడ్కి తగిలి అతని తల నుంచి రక్తం కారింది. వెంటనే అతను రెండడుగులు వెనక్కి వేసి చాలా ఇబ్బందిగా చుట్టూ చూశాడు. అతని తల నిండుగా రక్తం టీ కలిపి కారుతున్నాయి. వెంటనే పక్కనున్న గార్డ్స్ అతని హెడ్ని క్లీన్ చేశారు. ఏంటి, నన్ను చంపేయాలనుకుంటున్నావా? అసలు టీ కప్పు నాపై విసరటానికి నీకెంత ధైర్యం? మర్యాదగా మా అన్నయ్యని వదిలిపెట్టు, లేదంటే చస్తావ్ అని శివతలకి గురిపెట్టాడు మాన్యా. మాన్యా గన్ తీయగానే చుట్టూ ఉన్న బ్లాక్ సూట్ బాడీగార్డ్స్ లోపలికి వచ్చారు. వాళ్ళంతా తమ గన్స్ తీసి శివ వైపు సీరియస్గా చూసి అతని హెడ్కి గన్స్ గురిపెట్టారు. అక్కడ సిచ్యువేషన్ చాలా షాకింగ్గా అనిపించింది. చూసే వాళ్ళకి గూస్ బంప్స్ వస్తున్నాయి. ఏయ్ మాన్యా, ఏం చేస్తున్నావు నువ్వు? మీ బాస్ మోహన్ మా చేతుల్లో ఉన్నాడు. అయినా నువ్వు మా బాస్కి గన్ గురిపెట్టడానికి నీకెంత ధైర్యం అని కోపంగా అన్నాడు కన్నన్. మాన్యా మోహన్కి తమ్ముడు మాత్రమే కాదు, అతనికి రైట్ హ్యాండ్ కూడా. అతడు మోహన్ కోసం ఏమైనా చేస్తాడు. చాలా కేర్లెస్ అండ్ మెంటల్ పర్సన్. నీకు బతకాలని ఆశగా ఉంటే మా వాళ్ళని వదిలిపెట్టు, లేదంటే నా చేతిలో ఇప్పుడే చస్తావు అని అన్నాడు మాన్యా. శివ మాన్యా వైపు ఎప్పట్లానే చూస్తూ, నువ్వు నన్ను చంపాలి అనుకుంటే ఇప్పుడే షూట్ చేయొచ్చు అని అన్నాడు. మాన్య కళ్ళు చిట్లించి శివ వైపు సీరియస్గా చూశాడు. అదే టైంలో పెద్ద శబ్దం వచ్చింది. అందరూ అటుగా చూశారు. లంబో సడన్గా తన చేతిలో ఉన్న మోహన్ని టేబుల్పై వేసి గట్టిగా కొట్టాడు. టేబుల్ పెద్ద సౌండ్ చేస్తూ పగిలిపోయింది. మోహన్ ఆ టేబుల్ ముక్కలలోనే పడిపోయాడు. లంబో తన నడుం దగ్గరున్న గన్ తీసి మోహన్కి గురిపెట్టాడు. అది చూసి మోహన్ వణికిపోయాడు. వద్దు, ప్లీజ్ నన్ను చంపొద్దు, ప్లీజ్ నన్నేం చేయకండి అని వణికిపోతూ, మాన్యా నువ్వు గన్ దించు, మన వాళ్ళని కూడా గన్స్ దించమని చెప్పు, నేను చెప్పింది అర్థమవుతుంది కదా అని సీరియస్గా అన్నాడు మోహన్. మాన్య సంకోచించి తన గన్ని కిందకి దించాడు. చుట్టూ ఉన్న అతని మనుషులు కూడా తమ తమ గన్స్ని దించేశారు. కాని వాళ్ళు చాలా అప్రమత్తంగా శివ వైపు చూస్తూ ఉండిపోయారు. మిస్టర్ శివ, నీ బాడీగార్డ్ని గన్ తీసి లోపల పెట్టమను. అలా అయితేనే ఈరోజు మీరు మల్హోత్రా హోటల్ నుంచి సేఫ్గా బయటకు వెళ్తారని నేను హామీ ఇస్తున్నాను. అలానే నీకు సునీల్కి మధ్య బిజినెస్ డీల్లో నేను నీకు హెల్ప్ చేస్తాను. నాకు డెసిషన్ తీసుకునే రైట్స్ ఉన్నాయి అని అన్నాడు మోహన్. శివ ఏం మాట్లాడకపోవటంతో కంగారుగా అనిపించిన మోహన్, శివ, నేనేం నార్మల్ పర్సన్ని కాదు, నాకు పలుకుబడి ఉంది. నేనింతమంది ముందు నీకు వాగ్దానం చేస్తున్నాను. ఇక్కడి నుంచి వెళ్ళిపోయాక తర్వాత నేనెప్పుడు మీ జోలికి రానని ప్రామిస్ చేస్తున్నాను. ఇంకా చెప్పాలంటే ఏ విషయంలోనైనా నీకు నా హెల్ప్ కావాలంటే ఖచ్చితంగా చేస్తాను అని అన్నాడు. అతనికి మరో ఛాన్స్ లేదు. ఎందుకంటే శివ యొక్క పవర్ అతనికి అర్థమైంది. తన చేతి కింద ఉన్న దాదాపు ఐదు వందల మంది పైగా సెక్యూరిటీ గార్డ్స్ గన్స్తో వచ్చినా కూడా శివ అంతే బలంగా ఉన్నాడు. అతనిలో మచ్చుకైనా భయం కనిపించలేదు. ఇది ఇలానే కొనసాగితే తన ప్రాణాలు పోవచ్చని మోహన్కి అర్థమైంది. అప్పటికి శివ ఏం మాట్లాడకపోవడంతో, ఏంటి శివ, నన్ను సునీల్ని చంపేయాలని ఫిక్స్ అయ్యావా? అలా అయితే మాత్రం నా మనుషులు నిన్ను ఊరికే వదిలిపెట్టరు అని అన్నాడు మోహన్. నీకు చింత చచ్చినా పులుపు చావలేదు. నీకింకా స్ట్రెంత్ ఉందని నువ్వు అనుకుంటున్నావా అని కూల్గా అన్నాడు శివ. శివకి ఇంకా లొంగిపోని వీళ్ళని లంబో ఏం చేయబోతున్నాడు? ఇంత జరుగుతున్నా అభి ఏమయ్యాడు? మెహ్రా ఫ్యామిలీని పారిపోయేలా చేసిన పురుషోత్తం ఫ్యామిలీ వారసుడు శివనే అని తెలిస్తే వీళ్ళేమైపోతారు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.